హలో దోస్తులు, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారు. చాలా గ్యాప్ వచ్చేసిందండి. మనసు అసలు బాగుండట్లేదు ఈ మధ్య. అందుకని చెప్పేసి ఎక్కువ వీడియోలు కూడా చేయట్లేదు. చాలా కుట్టాను, కానీ వాటిని తీయాలి పెట్టాలి అని అనిపించలేదండి. ఎందుకో తెలీదు కానీ జనాలు, నేను అసలు ఇంట్లో నుంచి బయటికి కూడా వెళ్ళను, ఎవరితో ఏ మాట చెప్పను, ఎవరిపైన చాడీలు చెప్పను. జస్ట్ నేను ఇంట్లో ఉండి స్టిచ్చింగ్ చేస్తున్నాననే ఒకే ఒక కారణంతో నాతో గొడవేసుకుంటున్నారండి. అసలు ఏమీ అనకుండా, ఎవరి జోలికి వెళ్ళకుండా మనతో ఊరికే గొడవలు పడుతుంటే మనసు చాలా బాధేస్తుందండి. పైగా మా ఆడవాళ్ళకి భర్త బాగుంటే, మన సంసారం బాగుంటే చాలు, మనం అదే హ్యాపీ అనుకుంటాము. కానీ చాలామంది ఏంటంటే చాలా చులకనగా చూస్తుంటారండి, పిల్లలు లేరు అనే కారణం. మాకెప్పుడూ అలా అనిపించలేదు. ఎస్, పిల్లలు ఉండాలి, పిల్లలు కావాలి. కానీ మాకెప్పుడు బాధ అనిపించదు. కొన్నాళ్ళు ఎదుటి వాళ్ళ మాటలు విని బాధపడి మేము ఏదో సర్దుకుపోయాము. మా మనసులకు మేము ఏదో శాంతించుకున్నాము. డబ్బులు లేకేనండి హాస్పిటల్కి వెళ్ళకుండా, మేము పిల్లల కోసం చూయించుకోకుండా ఏదో మా మా బాధను మేము నలుగురి ముందు చెప్పకుండా మాలో మేము దాచుకుంటామండి. కానీ జనాలకు అదే అసలు ఏమనుకుంటారో తెలియదు కానీ అసలు మీకు చెప్పలేకపోతున్నాను నేను నా బాధను కూడా. అంత బాధగా అనిపిస్తుంది. కానీ తప్పదండి. కావాలని గొడవేసుకుంటే మాత్రం అసలు ఏమనాలో కూడా నాకు అనట్లేదండి. ఈ మనుషులను నేను ఎలా తీసుకోవాలి? ఇప్పటి జనరేషన్లో మనకి చుట్టుపక్కల వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే ఒకళ్ళకొకళ్ళు తోడు ఉండట్లేదండి. వాళ్ళని రాబందుల్లాగా గుచ్చి గుచ్చి మరీ పొడిచి చంపేస్తుంటారు వాళ్ళని మానసికంగా. అదే నాకు చాలా బాధగా ఉంది. కానీ ఇది చూసారా, ఈ డ్రెస్ కూడా కట్ చేస్తుంటే చాలా రోజులైంది, మీతో నా బాధను కూడా పంచుకోవాలి అని అనిపించింది. అయితే అది ఫ్రంట్ పార్ట్ కొంచెం తక్కువగా వచ్చిందని చెప్పేసి అది మీకు చూపిద్దాము, చాలా జాగ్రత్తగా కూడా వేయాలి దాన్ని. అలా అని మీతో వీడియో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో తీస్తున్నాను. అసలు నిజంగా అండి, ఎదుటి వాళ్ళు బాగుంటే, ఎదుటి వాళ్ళు కష్టం చేసుకొని వాళ్ళలో వాళ్ళు సంతోషంగా ఉంటే ఎందుకు ఓర్వలేకపోతున్నారు? ఎందుకు అంత కుళ్ళండి జనాలకి? ఎందుకు ఇంతలా వాళ్ళను హింసిస్తారు మాటలతో? దయచేసి మీరు మాత్రం ఎవరిని బాధ పెట్టకండి. ఒకవేళ ఎవరిపైన ఉన్న కోపం వచ్చినా కానీ కొంచెం తగ్గించుకోండి. ఎందుకంటే అందరూ బాధ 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 ఉంటుంది కదండి. ఎవరిదైనా బాధ ఒకటే కదండి.